దగ్గర
అది
ఒకసారి ఇటు.
గట్లకాన్పర్తి గ్రామంలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన చేసి ముగ్గుపోయడం జరిగింది. ఈ యొక్క నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టియాలనే ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇండ్లు, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ఈ సంవత్సరం ఈ నెలలోనే ముగ్గు పోసి నిరుపేదలకు ఇండ్లు కిరాయికుండి మట్టి గోడలతో పరదలతో కప్పుకున్నటువంటి పేదలకు మొదటి ప్రాధాన్యతగా ఇచ్చి ఆ ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో కూడా సుమారు ఒక యాభై నుంచి డెబ్బై ఇండ్లు మనం గట్లకాన్పర్తి గ్రామంలో ఈరోజు ముగ్గులు పోస్తున్నాం. ఇండ్లు త్వరితగతిన పూర్తి చేయండి. ముగ్గులు పోసి బేస్మెంట్ తర్వాత కట్టిన తర్వాత లక్ష లక్ష డెబ్బై ఐదు వేలు లింటల్ లెవెల్ స్లాబ్ లెవెల్ పూర్తయితే ఐదు లక్షల రూపాయలు మీకు బిల్లులు వచ్చే విధంగా నేను ఈరోజు మరి బాధ్యత కూడా తీసుకోవడం జరుగుతుంది. కనుక మీరు పేదలందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం, అదే రకంగా సీసీ రోడ్లు కూడా ఈరోజు పది లక్షల రూపాయలు దళిత కాలనీలో దళిత కాలనీలో సీసీ రోడ్లకు కూడా పది లక్షల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కనుక ఈరోజు మరి పేదలందరూ మరి సమయము ప్రకారంగా ఇండ్లు పూర్తి చేసుకొని మరి జూన్ లోపు ఇండ్లు పూర్తి చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రామ నాయకత్వం వాళ్ళకు సహకరించి ఇండ్లు పూర్తి చేయాలి. అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. ఎలాంటి లోపమున్నా ఒక్క రూపాయి లంచం తీసుకున్నాడని తెలిసిన ఈరోజు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈరోజు ఇండ్ల వసూలు చేసి వంద రూపాయలు వసూలు చేసిన పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాం. అధికారులు ఎవరైనా లంచం తీసుకున్నా కూడా వాళ్ళ మీద క్రిమినల్ చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ రెండు విషయాలు ప్రజలు గమనించవలసిందిగా కోరుతూ పేదలందరూ సకాలంలో ఇండ్లు కట్టుకొని ఇండ్లు పూర్తి చేసుకోండి, బిల్లులు కూడా ఇప్పించేటువంటి బాధ్యతగా మీ శాసనసభ్యుడు తీసుకుంటాడని తెలియజేస్తున్నారు.